Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా పెసరపప్పు గారెలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఒకటి తిందామనుకునే వాళ్ళు నాలుగు తినేస్తారండి, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. Tasty and healthy breakfast recipe అండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మనకి ఇక్కడ చక్కగా ఈ ప్రాసెస్లో చేశారంటే ఆయిల్ అనేది పీల్చకుండా చక్కగా మనకి మంచిగా గారెలు అనేవి వస్తాయండి. మొదటిసారి చేసుకునే వాళ్ళకు కూడా ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక రెండు గ్లాసుల వరకు కూడా బిగ్ సైజ్వి రెండు గ్లాసుల వరకు కూడా పెసరపప్పును తీసుకుంటున్నానండి, పొట్టు పెసరపప్పుని. అలాగే దీంతోపాటు ఇలాగ మినపప్పును కూడా ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఇలాగా నేను పొట్టు మినపప్పును తీసుకున్నాను. దీనివల్ల మనకి చక్కగా టేస్టీగా ఉంటాయి గారెలు, ఎమ్మీగా వస్తాయండి. అలాగే ఇక ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక సెవెన్ అవర్స్ వరకు కూడా నానబెట్టేసుకున్నానండి పప్పుని. ఇక మార్నింగ్కి చూస్తున్నారు కదా, చక్కగా మనకి పప్పు అనేది చక్కగా నానిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని ఒక త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకుందామండి. మరీ పూర్తిగా పొట్టు ఏమీ పోవాల్సిన అవసరం లేదు, ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ వాష్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీన్ని ఒక వెడల్పాటి హోల్స్ ఉన్న బౌల్ ఒకటి తీసుకున్నానండి, గిన్నె. ఈ చిల్లుల గిన్నెలోకి చక్కగా మనం ఇలాగ వడకట్టుకోవాలండి. పెసరపప్పును వేసుకోవాలి. ఇక్కడ మనకి చక్కగా వాటర్ అనేవి మొత్తం కూడా కిందకు దిగిపోతున్నాయి. ఇలాగ మనం వాటర్ అన్నీ కూడా పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఇలాగ మనం పప్పును వదిలేయాలండి. దీనివల్ల ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఆయిల్ అనేది చాలా వరకు తక్కువగా పీలుస్తుందండి, ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. అందుకోసం అనేసి మనం ఇలాగ వడకట్టుకొని కొంచెంసేపు ఉంచుకోవాలండి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కానీ లేకపోతే ఇలాగ గ్రైండర్లో కానీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పప్పుని మొత్తం కూడా వేయకుండా కొంచెం పప్పుని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఒక పిరికెడు పప్పుని తీసి సైడ్కి పెట్టేసుకున్నాను, ఎందుకంటే తర్వాత కలుపుకోవాలనేసి. ఇక్కడ మనం ఇలాగా కలుపుకుంటూ చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. మనకు పప్పు అనేది కనిపించకుండా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇక నేను ఆపేస్తున్నానండి.
ఇక ఇంకో సైడు ఇక చిన్న చిన్న ముక్కలుగా అల్లం ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే చిన్న ముక్కలుగా ఆనియన్ ముక్కలు కట్ చేసుకున్నాను. దీంతోపాటు గ్రీన్ చిల్లీని కూడా ఒక నాలుగు చిల్లీ తీసుకొని తుంపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. అలాగే కరివేపాకును కూడా తీసుకున్నాను. ఇప్పుడు కచ్చపచ్చగా ఆనియన్ ముక్కల్ని అలాగే అల్లం ముక్కల్ని కూడా దంపేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగా మంచిగా కలిసేలాగా గ్రైండర్ ఆన్ చేసుకోవాలండి. ఇక తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని ఇక ఇప్పుడు మనం ఒక పిరికెడు పప్పుని సైడ్కి పెట్టేసుకున్నాం కదా, ఇక పెసరపప్పుని వేసుకుని అలాగే దీంతోపాటు కరివేపాకు అలాగే ఇక్కడ జీలకర్రను కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంపేశానండి. ఆ జీలకర్రను కూడా వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని చక్కగా వీటన్నిటిని మొత్తం మంచిగా పిండి అంతట్లోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసి ఇక దీంట్లోకి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలాగ చక్కగా గారెలను ఒక క్లాత్ మీద వేసుకోవాలండి. వేసుకుంటూ చక్కగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇంకా ఇలాగ మనం సర్కిల్గా గుండ్రంగా చేసామంటే మనకి గారె చూడటానికి బాగుంటుందండి. ఇక ఇలాగ వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం గారెలను రెండు వైపులా కూడా చక్కగా మంచిగా కాలేలాగా చూసుకోవాలండి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి రెండు వైపులా కూడా గారె మంచిగా కాలిందండి. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగ గారెలన్నిటిని కూడా చేసుకుని చక్కగా ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మనకు గారెలు అనేవి పర్ఫెక్ట్గా రావాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి, యమ్మీగా వస్తాయి. అలాగే మనకు ఇప్పుడు శ్రావణ మాసం కదండి, చక్కగా ఇలాగ చేసుకుని నైవేద్యంగా పెట్టొచ్చు అమ్మవారికి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.